అయ్యో, పడిపోతా పడిపోతున్నా కానీ ఓయమ్మా. చూడండి, ఇది మా అశోకుడు భోజనం అనమాట. పెట్టుకో. చాలా స్మూత్గా భలే ఉంటుందండి. చూడండి ఎంత స్మూత్గా, చాలా స్మూత్గా ఉంటుంది. కరి కరివేపాకు అంటే అబ్బాయికి నేను అన్నీ నేర్పించాను, ఆకు వేస్ట్ చేయకూడదు, పడేయకూడదు, ఏ ఆకులైనా తినాలి అనేది. ఆకులు ఆరోగ్యానికి మంచిది కదా. తిను, నంచుకో. ఎర్రగడ్డ నంచుకుంటావా? మిరపకాయ ఎట్టుంది నాన్న? చూడండి ఎంత మెత్తగా స్మూత్గా ఉంది, చాలా స్మూత్ ఉంది. ఇది పెట్టుకో నాన్న, తీసుకో తీసుకో, తిను. బాగుందా? తిను. సూపర్ నాన్న, భలే ఉంది, భలే ఉంది, చాలా బాగుంది. నంచుకో, అది పెట్టుకో. మిరపకాయ తిన్నా, మిరపకాయ అంటే ఇష్టం అండి అశోకుడు. కారం లేదా? Okay okay bye. మీరేం తిన్నారు? రెసిపీ చూడండి. Okay bye.